హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న.
మరి ఈ వీడియోలో మీ అందరి కోసం ఒక మంచి sweet రెసిపీ చూపించబోతున్నానండి. ఆ విఘ్నేశ్వరునికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ప్రసాదం అని చెప్పాలి. మరి అది ఏదో కాదండి, మోదక్స్ అండి. ఈ sweet మోదక్స్ అంటే ఇంటిల్లి పాది కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. నేను ఇప్పుడు చూపించిన విధంగా మీరు కనుక ఈ sweet మోదక్స్ ని ప్రిపేర్ చేసినట్లయితే మీరు ఎప్పుడు చేసినా కూడా ఒకేలాంటి టేస్ట్ తో చాలా చక్కగా వస్తాయండి. మరి ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇంకా అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టుకుని అందులో ఈ కప్తో ఒక వన్ కప్ అండి, వన్ కప్ వాటర్ వేస్తున్నాను. అండ్ అలాగే ఒక వన్ కప్ అయితే మిల్క్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే టూ కప్స్ వాటరే యాడ్ చేసుకోండి. నేను sweet కాబట్టి కొంచెం డిఫరెంట్ గా చేస్తున్నాను. ఇదంతా కూడా ఒక్కసారి కొంచెం ఒక పొంగు వచ్చే వరకు స్టవ్ పై నుంచి ఇందులో ఒక వన్ స్పూన్ నెయ్యి, అలాగే ఒక టూ త్రీ స్పూన్స్ చక్కెర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ అలాగే ఇందులోనే sweet కాబట్టి ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఒక్కసారి ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఒక్కసారి గరిటెతో అంతా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేద్దామండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూసారా, బాగా బాయిల్ అయిపోయాయి కదా వాటర్. ఒక్కసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసి మనం టూ కప్స్ వాటర్ తీసుకున్నాం కదా, అదే కప్తో వన్ కప్ బియ్యం పిండి అండి. ఇది ఇది తడి బియ్యం కాదండి, పొడి బియ్యం పిండి అనమాట. మీరు ఒకవేళ తడి బియ్యం పిండి తీసుకునేలాగైతే ఒక హాఫ్ కప్ ఇంకా తక్కువ వాటర్ వేసుకున్నా సరిపోతాయి. ఇది పొడి బియ్యం పిండి అండి. అంటే సూపర్ మార్కెట్స్ లో దొరుకుతుంది కదా మనకి బియ్యం పిండి, ఆ బియ్యం పిండి అనమాట. ఇది వేసి ఒక్కసారి అంతా బాగా కలిపి ఒక వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయాలండి. ఒక టెన్ మినిట్స్ వరకు మూత తీయకూడదు. ఆ వేడికి బియ్య పిండి అంతా బాగా ఉడికిపోతుంది అనమాట. మరి ఈ లోపుగా స్టఫింగ్ కోసం మనం sweet ప్రిపేర్ చేసేద్దాము. ఒక కడాయి స్టవ్ పైన పెట్టి ఒక త్రీ స్పూన్స్ ఘీ వేసుకుని ఇందులో డ్రై ఫ్రూట్స్ అండి, సన్నగా తరిగినటువంటి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు అండ్ పిస్తా, కిస్మిస్ ఇలాగా సన్నగా తరిగి వేసాను అనమాట. మీరు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక వన్ కప్ పచ్చి కొబ్బరి తురుమండి. ఇది మీరు తురుమైనా వేసుకోండి లేదా మిక్సీకైనా వేసుకోండి. నేనైతే మిక్సీకి వేసి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేనట్లయితే ఎండు కొబ్బరి అయినా కానీ వేసుకోవచ్చండి, ఏదైనా పర్లేదు. కానీ పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందువల్ల నేనైతే పచ్చి కొబ్బరి ఒక వన్ కప్ ఇందులో వేసానండి. కొంచెం ఫ్రై అయిన తరువాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను. అదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను వన్ కప్ పచ్చి కొబ్బరి తీసుకున్నాను కదా, ముప్పావు కప్పు బెల్లం వేస్తున్నానండి. మీరు sweet ఎక్కువ తినేలాగా అయితే ముప్పావు కప్పు వేసుకోండి, sweet కొంచెం తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. మరి ఇది కొంచెం కరగాలి కాబట్టి నేను ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ వేసిన తర్వాత అంతా కూడా బాగా మిక్స్ చేయాలండి. పలచబడుతుంది బెల్లం వేసాం కాబట్టి. ఇది కొంచెం బాగా దగ్గరికి పడేలాగా మనం కలుపుకుంటూనే ఉండాలి. చూసారా, ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసేసుకుని ఇది చల్లార పెట్టేసుకుందామండి. మరి ఇది చల్లారే లోపుగా మనం ఆల్రెడీ బియ్యం పిండిని చల్లారి పెట్టుకున్నాం కదా, ఇది చల్లగా అయిపోయింది. ఇది కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం దీనిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి, మరి చల్లగా అయిపోకూడదు. దీన్ని ఇప్పుడు మనం గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒకవేళ మరీ గట్టిగా అనిపించినట్లయితే కొంచెం గోరువెచ్చటి వాటర్ అయినా మిల్క్ అయినా యాడ్ చేసుకోండి. మనకి కరెక్ట్ గా చపాతీ పిండిలాగా రావాలన్నమాట. మామూలు ప్లెయిన్ వాటర్ యాడ్ చేయొద్దండి, గోరువెచ్చటి వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవచ్చు. ఇందులో ఒక వన్ స్పూన్ గీ కూడా వేస్తున్నాను. ఫైనల్ గా ఈ గీ వేసి అంతా ఒక్కసారి కలిపేద్దామండి. చూసారా డౌ చూసారా ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్ గా వచ్చింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందామండి. మరి ఆల్రెడీ మనం స్టఫింగ్ కోసం చేసినటువంటి కొబ్బరి sweet కూడా బాగా చల్లగా అయిపోయిందండి. మరి ఇప్పుడు మనం మోదక్స్ ప్రిపేర్ చేసేసుకుందాము. మరి నేనైతే ఈ మోదక్స్ చేయడం కోసంగా మోదక్స్ చేసుకునేటటువంటి మౌల్డ్స్ దొరుకుతాయండి బజార్లో, ప్లాస్టిక్ దొరుకుతాయి అండ్ అలాగే ఇది ఏదో అల్యూమినియం అనుకుంటా, ఈ టైప్ కూడా దొరుకుతాయి. నేనైతే మోదక్స్ తయారు చేసేటటువంటి మౌల్డ్ తో తయారు చేస్తున్నాను. ముందుగా ఈ మౌల్డ్స్ కి కొంచెం గీ అప్లై చేసేసుకోవాలండి, అంటే మోదక్ అంటుకోకుండా చాలా ఫ్రీగా వచ్చేస్తాయన్నమాట. మరి ఇలా గీ అప్లై చేసిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నటువంటి బియ్యం పిండి ఉంది కదా, దాన్ని ఈ మోదక్లో ఇలాగ పెట్టి బాగా ప్రెస్ చేయాలండి. లోపలికి గట్టిగా ప్రెస్ చేయాలి, లేకుంటే ఆ షేప్ రాదండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసిన తరువాత మనం ఇందులో స్టఫింగ్ కోసం అని చెప్పి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి sweet, దాన్ని ఇందులో స్టఫింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా చక్కగా స్టఫింగ్ చేసేసి దీనిపైన మళ్ళీ మనం ఆ బియ్యం పిండితో కవర్ చేసేసుకోవాలండి. మనకి లోపల పెట్టినటువంటి స్టఫింగ్ బయటికి రాకుండా కవర్ చేయాలి. చూసారా ఎంత బాగా వచ్చింది కదా మోదక్, అసలు ఆ షేప్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగా వచ్చింది కదా. మరి ఈ మోదక్స్ కోసం మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పదార్థంతోనే ఇలాగా జిల్లేడు కాయలు అంటారు కదా అండి, వినాయకుడికి పెడతాము జిల్లేడు కాయలు. ఇవి వచ్చి ఉండ్రాళ్ళండి, ఉండ్రాళ్ళు, జిల్లేడు కాయలు, modhakalu ఇలాగా త్రీ వెరైటీస్ చేశానన్నమాట.
మరి మోదకాలన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా అండి. ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించాలి. అందుకోసంగా నేనైతే ఈ స్ట్రీమర్ని అమెజాన్లో తెప్పించుకున్నానండి. మోదక్స్ కానీ కుడుములు కానీ అలాంటివి ఉడికించుకోవడానికి బాగుంటుందని అమెజాన్లో తెప్పించాను. ఒకసారి మీరు కూడా కావాలి అంటే అమెజాన్లో చెక్ చేయండి, దొరుకుతుంది. లేదంటే ఇడ్లీ పాత్రలో అయినా కూడా మనం వీటిని ఉడికించుకోవచ్చు. మరి స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా కిందన్నటువంటి బౌల్లో వాటర్ వేసేసి ఒక హాఫ్ వరకు వాటర్ వేసేసి మూత పెట్టి బాగా మరిగించాలండి. ఇది మరిగే లోపుగా మనం పై గిన్నెలో అంతా కూడా చక్కగా ఇలాగా నెయ్యి రాసేసుకోవాలన్నమాట. అంటే modhakalu అంటుకోకుండా ఉంటాయండి. చక్కగా నెయ్యి రాసుకుని ఈ మోదకాలన్నిటిని కూడా ఇందులో అమర్చుకోవాలండి. ఇలాగా అన్నీ కూడా ఈ గిన్నెలో మనము సెట్ చేసేసుకున్న తర్వాత ఈ గిన్నెని మరుగుతున్నటువంటి వాటర్ ఉన్నాయి కదా, అందులో పైన పెట్టేసి చక్కగా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే వదిలేయాలండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే మనం వీటిని ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను, చూసారా, రెడీ అయిపోయాయండి modhakalu, పర్ఫెక్ట్ అంతే.
మీరు నేను చెప్పిన కొలతలతోనే చేశారంటే మీరు ఎప్పుడు చేసినా కూడా modhakalu ఇలాగే పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారా అసలు ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి కూడా. మరి ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి మోదకాలండి. మరి సంకటహర చతుర్థి, vinayaka chavithi ఇలా ఏ పండగకైనా కూడా ఆ వినాయకుడికి ఈ modhakalu నైవేద్యంగా పెట్టి నమస్కరించుకుని మరి ఆ నైవేద్యాన్ని మనం స్వీకరించేద్దాము. చూసారా అసలు ఎంత బాగున్నాయంటే లోపల కూడా ఎంత బాగా ఉడికిపోయాయండి మోదకాలన్నీ కూడా. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.